తొమ్మిది శాతం ఉంది కాబట్టి మాకు అరవై తొమ్మిది శాతం చేయాలి అని చెప్పి అప్పుడు జయలలిత కులగణన కూడా చేయలేదు అర్థం చేసుకోండి మాకు అరవై తొమ్మిది శాతం చేయాలి అని తీసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయింది కేంద్ర ప్రభుత్వము పివి నరసింహారావు గారి ప్రభుత్వము ఆ రోజులలో జయలలిత మీద డిపెండ్ అయి ఉండే డిపెండ్ అయి ఉండే కాబట్టి వీళ్ళు ఎట్లన్నా చేయించుకుంటారు తీసుకుపోయి క్రెడిట్ అంతా ఆమెకి పోతుంది అని ఆ ఏఐడిఎంకే పార్టీతోని డిఎంకే ఎండిఎంకే అందరు కలిసిపోయిారు వాళ్ళకి వాళ్ళు అస్సలు పడకపోయినా కానీ జయలలితని అసెంబ్లీలో లూకేసినా కానీ ఈ పాయింట్ మీద మాత్రం అందరు కలిసిపోయిండ్రు సెంటర్ అట్లనే కేంద్ర ప్రభుత్వము ఏదైతే జయలలిత ప్రభుత్వం మీద డిపెండ్ అయి ఉండేనో ఇది చేయకపోతే మనం పడిపోతామని చెప్పి వాళ్ళు అందులో రాజ్యాంగ మార్పులు తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టి నైన్త్ షెడ్యూల్లో పెట్టి నైన్ షెడ్యూల్ తీసుకొచ్చి వాళ్ళకి అరవై తొమ్మిది శాతం ఇచ్చింది మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం మీద డిపెండ్ అయ్యి లేదు చేస్తే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కిషన్ రెడ్డి గారు ఆ తర్వాత బండి సంజయ్ గారు నేను కృష్ణయ్య గారిని మధ్యలోకి చేద తీసుకురాదలుచుకోలేదు ఎందుకంటే కృష్ణయ్య గారు సంవత్సరాలు సంవత్సరాల నుంచి ప్రూవ్ చేసుకున్నారు ఆయన బీసీలతోనే ఉన్నారు ఇంకా కృష్ణయ్య గారు ప్రూ ప్రూవ్ చేసుకుంటా పోయే అవసరం లేదు కృష్ణయ్య గారికి కానీ ఇప్పుడు చేయాల్సిన వాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు ఒకళ్ళు పార్లమెంట్ కమిటీలో లక్ష్మణ్ ఉన్నాడు వీళ్ళు టాప్ పొజిషన్లో ఉన్న ముగ్గురు కలిసి ఇది కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాల్సింది వీళ్ళు ఒప్పించే వరకు రాజ్యాంగ సవరణ కానంత వరకు నైన్త్ షెడ్యూల్లో పెట్టనంత వరకు ఇది ముందుకు పోదు ఇక్కడ వకీల్ గారు అన్నారు రాజ్య నైన్త్ షెడ్యూల్ని కూడా క్వశ్చన్ చేసారు అని అన్నారు నైన్త్ షెడ్యూల్ని ఎప్పుడు క్వశ్చన్ చేసారు ప్రభుత్వం సుప్రీంకోర్టు ఏమన్నది ప్రభుత్వము రాజ్యాంగ ధిక్కరణ చేసినప్పుడు అప్పుడు నైన్త్ షెడ్యూల్ని క్వశ్చన్ చేయ చేయొచ్చు సుప్రీంకోర్టు అని అన్నది అసలు రాజ్యాంగంలో ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అని ఎక్కడ రాసలేదు ఆ రాసలేని దాన్ని ధిక్కరించింది సుప్రీంకోర్టే వాళ్ళు తీసుకొచ్చి పెట్టిండ్రు ఫిఫ్టీ పర్సెంట్ రాజ్యాంగంలో ఎక్కడ లేదు సో మనం అటువంటి సుప్రీంకోర్టే క్వశ్చన్ చేసినప్పుడు మనము ఫిఫ్టీ పర్సెంట్ లేదు కదా అని మనం ఎందుకు క్వశ్చన్ చేయొద్దు దాన్ని సో అక్కడొకటి ఇవాళ ఒకటి బీజేపీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అనబోతున్నారు మీరు ముస్లిమ్స్ని తీసేయండి మేము దీన్ని పాస్ చేపిస్తాము అని ముస్లిమ్స్ అన్నది ఈ ఈ కులగణనలో పెట్టిన టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ల ముస్లింస్ అన్నది జనరల్ ముస్లిమ్స్ కాదు అందులో ఉన్నవాళ్ళు ఏదైతే బీసీ ముస్లిమ్స్ ఉన్నారో దూదేకుల వాళ్ళు ఫకీర్లు వీళ్ళు డప్పులోళ్ళు వీళ్ళు ఉన్నారు అందులో మనకి వాళ్లతోనే భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే వాళ్ళకి ఎవ్వరికి కూడా ఎలక్షన్లో నిలబడే ఆలోచన లేదు స్థోమత కూడా లేదు ఆ పర్సెంటేజ్ ఫార్టీ టూ పర్సెంట్ మొత్తం మనకే రాబోతుంది సో బీజేపీ వాళ్ళు ఉట్టిగా ఒక దీన్ని పక్కన పెట్టడానికి అట్లనే మధుసూదన్చారి గారు మాట్లాడుతూ దీన్ని తీసుకుపోయి చేయించాల్సిన చిత్తశుద్ధి కూడా కాంగ్రెస్ పార్టీ చూపియ్యాలి ఇక్కడ దాకా అయితే కాదు అని మధుసూదనాచారి గారు వెళ్ళి కేసీఆర్ గారిని పర్ ఇక్కడ మాట్లాడదు పర్మిషన్ తీసుకోమనండి వద్రిరాజు రవిచంద్ర గారు వస్తారు ఇక్కడ వచ్చి మాట్లాడిపోతారు ఢిల్లీలో మాట్లాడరు వద్రిరాజు రవిచంద్ర గారు ఇక్కడికి వచ్చే మున్నూర్ కాపులో మీటింగ్ పెడతాడు బీసీల మీటింగ్ కాదు ఇవాళ అవసరమైనది బీసీల ధర్నా బీసీల మీటింగ్ కావాలి లక్ష మందితోనూ పది లక్షల మందితోనో మున్నూరు కాపులది లక్ష మందితో పెట్టుకో దేనికోసం అంటే మిమ్మల్ని మీరు లీడర్ తయారు చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు మున్నూరు కాపులకి ఫస్ట్ అవసరము ఈ నలభై రెండు శాతం చేయాల్సింది ఇక్కడ ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు అని అంటున్నారు దేనికి ఇంకెంత చూపించుకోవాలి చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ఫార్టీ టూ పర్సెంట్ మేము చేస్తామని అన్నారు కులగనైనా చేస్తూ అన్నారు చేసారు రెండు కూడా చేసి చూపించారు ఇవాళ ఇతరత్ర పార్టీలు ఎప్పుడు కూడా నాకు బాగా జ్ఞాపకం ప్రజారాజ్యం పెట్టినప్పుడు బ్యానర్ మీద జ్యోతిరావు పూలే ఉండాలి అని నేను సజెస్ట్ చేసినాం ఇవాళ జ్యోతిరావు పూలే తెలంగాణ ఆంధ్రాలో పూర్తిగా తెలిసింది అంటే ఆయన బ్యానర్ మీద తెలుగు ప్రజారాజ్యం పెట్టినందుకు వచ్చింది అంత పాపులారిటీ అంతకుముందు తెలుసు కానీ ఆ పెద్ద మనిషి ఊరు ఊరు వాడవాడ పోయింది ప్రజారాజ్యం వల్ల అప్పుడు ప్రజారాజ్యం అప్పుడు జ్యోతిరావు పూలే బొమ్మ పెట్టాలన్నప్పుడు ఒక పెద్ద లీడర్ నేను ఇప్పుడు ఆయన ఆయన పేరు చెప్పదలుచుకోలేదు కానీ అందులో ఉన్న పెద్ద లీడరు జ్యోతిరావు పూలే అంటే ఎవరు అని అడిగారు నాకు ఇవాళ ఆరు నెలల ముందు పీసీ అంటే ఎవరు అని అడిగే కవితమ్మ ఇవాళ బయటకు వచ్చి బీసీ బీసీ అని చెప్ తిరుగుతూ ఉన్నది మరి అదే కవితమ్మ వాళ్ళ నాయనని అడిగి మనము ఢిల్లీ పోదాము మనం మన చిత్తశుద్ధి చూపించుకుందాం ముందు అని ఎందుకంటలేదు ఆ కవితమ్మ ఇవాళ ఆ కవితమ్మ ఉట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి నీ చిత్తశుద్ధి నీ పార్టీ నువ్వు చూసుకోమ్మా మా పార్టీలకు నువ్వెందుకు వస్తున్నావు నువ్వెవరు మా పార్టీలకు రావాలి సో ఇది రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో చిత్తశుద్ధి చూపించిందే ఇప్పుడు కూడా చూపిస్తా ఉన్నారు ఇవాళ గెలిచినా గెలవకపోయినా ఈ సెక్షన్కి మాత్రం నేను లాభం చేస్తా అని ఉన్నా అంటున్నాను పవర్లో ఉన్నా లేకున్నా నేను ఈ సెక్షన్కి లాభం చేస్తా అని అంటున్నాను మనం దానికి మన జీవితాలు కాబట్టి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఇక ఆఖరికి వస్తే మిత్రులు ఈశ్వరయ్య గారు పార్టీ పెట్టాలి అని అంటున్నారు ప్రజారాజ్యం అప్పుడు అది బీసీల పార్టీ అని మేము గట్టిగా అనౌన్స్ చేసినాం హండ్రెడ్ సీట్స్ ఇస్తాము అని అన్నాము హండ్రెడ్ సీట్స్ ఇచ్చి మీ అందరిలో ఎంతమంది వచ్చి నిలబడ్డారు మీరు ఒకసారి నాకు చెప్పాలి రెండు సంవత్సరాల ముందు హనుమంతరావు గారు అంటుంది కరెక్టు ఎవడు రాడుబే అన్నాడు ఇప్పుడే ఆయన వ్యాఖ్యలు రెండు సంవత్సరాల ముందు నేను కూడా బీసీ పార్టీ అని పెట్టాను ఇవాళ బీసీ పార్టీ బీసీ పార్టీ అని అడుగుతున్న బీసీ పార్టీ అని అడుగుతున్న ఇప్పుడు ఎంతమంది వచ్చి నాకు ఫోన్ చేసిన అతను మాట్లాడింది చెప్పండి మీకు ఒక విషయం చెప్తానే నేను అపోలో హాస్పిటల్లో కడుపుకు సంబంధించిన సర్జన్ని నేను జనరల్ వార్డ్ల బలహీన వర్గాలే ఉంటారు ఇంకొకళ్ళు ఉండరు వీళ్ళకి వీళ్ళు హాస్పిటల్ ఫీజు కట్టడానికి ఇంటి దగ్గర ఏమేమి అమ్ముతారో తెలియదు నేను ఇంకో నలభై వేలు వేస్తే వీళ్ళు దాన్ని కూడా ఏదో అమ్మిస్తారు వీళ్ళ దగ్గర నేను ఫీజు ఛార్జ్ చేయొద్దు అని నెలకి నూరు నుంచి నూట యాభై సర్జరీలు ఎవ్రీ మంత్ ఫ్రీగా చేస్తుంటున్నాను అందులో మెజారిటీ బీసీలే ఉంటుండే వాడు వచ్చి రూమ్లోకి వచ్చి చేతులు దండం పెట్టి సార్ మీరు దేవుడు నా ప్రాణం అంటే ఆ సంతృప్తి ఎన్ని పైసలు ఇచ్చినా రాదు అని అనుకొని నేను చేస్తా పోయినా హలో పార్టీ పెట్టినాక నా మనుషులు ఊర్లల్లో తిరుగుతుంటే నా దగ్గరకు వచ్చి అన్నా నువ్వు ఏం చేసినావు మాకు తెలియదు కానీ ప్రతి ఊర్లో అరవై శాతం ఊర్లల్లో మేము తిరిగిన దాంట్లో ప్రతి ఊర్లో ఒకడో ఇద్దరో ముగ్గురో బీసీలు అరే వినయన్న పార్టీ పెట్టిండా ఇవాళ బతుకున్నామంటే వినయన్న వల్లనే బతుకున్నాం మాకు సర్జరీ చేసి బతికించుడే కాదు మాకు సర్జరీకి పైసలు కూడా తీసుకోలేదు ఆయన అని మాట్లాడినోళ్ళు మరి వినయన్న పార్టీ పెట్టినట్టు కదా వస్తారా అంటే అన్నా మేము వినయన్న దగ్గరకు వచ్చి పార్టీలో చేరి ఆయన పైసలు అడగలేము కదా మా మేము వీళ్ళ వీళ్ళతో ఒకవేళ మనకి కాం కదా దేనికోసం కమిట్ అయింది మేము వాళ్ళు మీ జీవితాలు మారుస్తా అన్నారా కాదు వాళ్ళు పైసలు ఇస్తా అన్నారు కాబట్టి కమిట్ అయిపోయినారు బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్న వాళ్ళు పంతొమ్మిది వందల ఎన్ ఎనభై ఆరులో ఎప్పుడైతే మురళీధర్ రావు కమిషన్ అన్నది పెట్టినారో ఆ టైంలో ఫార్వర్డ్ క్లాసెస్ వాళ్ళందరూ నవ నవసంఘర్షణ సంఘర్షణ సమితి అని చెప్పి కొట్లాడుతుంటే మేము రిజర్వేషన్ పరిరక్షణ సమితి అని పెడితే ఒక్క బీసీ రాలేదు నైన్టీన్ నైంటీ వన్లో మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ చేసినాక ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు మధ్యప్రదేశ్లో పిల్లగాడు కాల్చుకున్నాడు ఉవ్వెత్తున నార్త్ అంతా కాలింది బీసీలు ఉద్యమాలు చేసినరా బీసీలు ఉద్యమాలు చేయలేదు టూ థౌజండ్ లెవెన్లో కాంగ్రెస్ ప్రభుత్వం థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని దించి ట్వంటీ టూ పర్సెంట్ చేసినప్పుడు ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసినరా చేయలేదు దాని తర్వాత థర్టీ ఫోర్ పర్సెంట్ నేను సుప్రీంకోర్టు పోయి తీసుకొని వచ్చినప్పుడు ఈ అలడ్కే ఆర్డర్ నా పాయ్య పేరు మీదనే ఉంది ఎంతమంది బీసీలు వచ్చిందని అభినందించాను టూ థౌజండ్ సెవెంటీన్లో టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని మళ్ళీ ట్వంటీ టూ పర్సెంట్ చేసినప్పుడు ఎంతమంది రోడ్డు మీదకి వచ్చింది బీసీలు చేస్తే సంతృప్తి చెందుతారు చేయకపోతే అదే షెడ్యూల్ కాస్ట్ది వాళ్ళ ఉన్న పదిహేడు శాతాన్ని పదహారు చేయమనండి ఎవరికన్నా ధైర్యం ఉంటుందేమో చూస్తా నేను ఒక ఎస్సీని ఒక ఒక పదవి మీద కూర్చొని పెడితే మళ్ళీ అతన్ని తీయడానికి ఎవరికన్నా ధైర్యం ఉంటుందా ఒక ముస్లింని పదవి మీద కూర్చోబెడితే అక్కడి నుంచి తీయడానికి ధైర్యం ఉంటుందా మన బీసీలకు అసలు పదవే అయ్యరు తీయడం మొదలుపెట్టండి ఇదంతా మొదలుపెట్టండి అసలు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజర్వేషన్స్ ఉన్నాయి ఎందుకు శివశంకర్ గారు తీసుకొని వచ్చిన రిజర్వేషన్స్ అని ఎంతమందికి జ్ఞాపకం పెట్టుకుంటారు సో మీ ఆలోచన విధానంలో ఈ మార్పులు రానంత వరకు మీరు వాళ్ళకి చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్కి ఇప్పుడు ఒక ఈశ్వరే గౌడ్ గారు కానీ ఇంకొకరు కానీ మేము రాహుల్ గాంధీ గారితో పోయి మాట్లాడినాము మేము చాలాసార్లు డిస్కషన్స్ చేసినాము ఇవన్నీ చేయాలి అని అన్నాము ఇవి చేసి తీరాలి అని ఆయనతో కొట్లాడినాము ఆయన చేసిండు మరి ఇదే చేసి తీరాలని మీరు పోయి ఇప్పుడు బీజేపీతో వచ్చినాడండి మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మీరు పోయి ఢిల్లీకి పోయి చేసి దీన్ని చేపించి తీసుకు మీ చిత్తశుద్ధి చూపించాలని ఎందుకంటున్నారు మీరు